అందరికీ హాయ్ అండి. ఇప్పుడు మనం చికెన్ కూర చేసుకోబోతున్నామండి. ఇది ఒక కేజీ చికెన్ అండి. శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు దీన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఇందులో ఏమేం కావాలో చూద్దాం ఒకసారి. పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి, కారం, పెరుగు, ఆయిల్ అండి. ఇప్పుడు దీంట్లో వేసుకుందాం. కారం మూడు స్పూన్లు వేసుకుందామండి. ఇది చిన్న స్పూన్ కాబట్టి. సరిపడా ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు ఒక ఒక స్పూన్ పసుపు వేసుకుందామండి. కొంచెం పెరిగేసుకుందామండి, ఒక చిన్న స్పూను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేసుకుందామండి. కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకుందామండి. ఇదంతా కలిపి పక్కన పెట్టేసుకుందామండి. ఇది మనం అన్నీ పట్టేలాగా కలుపుకున్నామండి. దీన్ని కొంచెం పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుందామండి. చికెన్ కూరకి గ్రేవీ కావాలి కాబట్టి మనము కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇందులో కొంచెం ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఇందులో ఉల్లిపాయలు వేసుకుందామండి. ఒక రెండు ఉల్లిపాయలు అండి, ఇవి సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇందులోనే టమాటాలండి, ఒక మూడు టమాటాలు. ఇవి రెండు బాగా వేగాలండి. ఇవి వేగిన తర్వాత, చల్లారిన తర్వాత, ఇవి వేగిన తర్వాత మనం వీటిని మిక్సీ పట్టుకోవాలండి. కొంచెంసేపు టైం పడుతుంది వేగటానికి. స్టవ్ వెలిగించుకుందామండి. ఇది మనం కుక్కర్లో వండుకుందామండి. కుక్కర్ పొయ్యి మీద పెట్టుకున్నాను. దీంట్లో సుమారుగా ఒక వంద గ్రాముల ఆయిల్ వేస్తున్నానండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఈ మసాలా దినుసులు వేసుకుందామండి. ఇది మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకండి, ఇది స్టార్ స్టార్ పువ్వు అండి, సాజీరా, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇవి వేసేసుకుందామండి. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇవన్నీ ఇందులో వేసేసుకుందాం.
కొంచెం కలుపుకుందామండి. ఈ పేస్ట్ అండి, ఇందాక మనం ఉల్లిపాయ, టమాటా, ఇందులో జీడిపప్పు కూడా వేసానండి. అవి పేస్ట్ పట్టుకున్నాము. ఇప్పుడు ఇందులో వేసేసుకుందామండి. ఇది వేసాను కదండి పేస్టు. ఇది కొంచెంసేపు వేగాలండి. ఇది ఇది వేగిన తర్వాత ఇందులో చికెన్ వేసుకుందాము. చూసారు కదండి, ఇది వేగుతుంది. ఇది ఆల్రెడీ మనం వేయించుకున్నాం కాబట్టి ఎక్కువ వేగక్కర్లేదండి. రెండు పచ్చిమిర్చి చీలికలు చేసుకున్నామండి, ఇది వేసుకుందాం. ఇది మామూలుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చండి ఉల్లిపాయ టమాటా. ఇలా మిక్స్ చేసి ఎందుకు చేసుకున్నామంటే మనకి గ్రేవీ ఎక్కువ వస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది వెరైటీగా వేగింది కదండి. ఇప్పుడు చికెన్ వేసుకుందాం మనం. ఇందులో చికెన్ కలుపుకుందామండి. ఇది కొంచెం సేపు వేగాలండి. ఇది కొంచెం ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని రెండు విజిల్లు రానిద్దామండి. ఇప్పుడు చూద్దాం రండి ఎంతవరకు ఉడికిందో. చూసారా, ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు దీంట్లో మనం ధనియాల పౌడర్ వేసుకుందామండి సరిపడా. చికెన్ మసాలా కూడా వేసుకుందామండి ఒక స్పూను. ఇది కొంచెం కలుపుకుందామండి. హైలో పెట్టుకొని ఇది కొంచెం కలిచాక ఇందులో కొంచెం ఒక పావు లీటర్ వరకు నీళ్లు పోసుకుందామండి. ఇప్పుడు ఇందులో మనం వాటర్ పోసుకుందామండి ఒక పావు లీటర్ వరకు. ఇది ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకుందామండి. అలాగే ఇందులో ఇప్పుడే కొత్తిమీర వేసేసుకుందామండి. రెండు నిమిషాలు ఉడకనిద్దామండి. ఇప్పుడు ఉడకబడుతుంది కదండి. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకొని రెండు విజిల్లు రానిద్దామండి. మొత్తం కలిపేసుకున్నాం. కుక్కర్ మూత పెట్టుకుందాం. ఇప్పుడు రెండు విజిల్లు రానిద్దామండి.
రెండు విజిల్లు వచ్చినాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆవిరిపోయిన తర్వాత మూత తీసుకుందామండి. కొంచెం ఆవిరిపోవాలి ఇది. ఇప్పుడు మూత తీసి చూసుకుందామండి ఒకసారి. ఆవిరిపోయింది చూడండి, కూర అంతా ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఒకసారి కలుపుకుందాం. చూసారు కదండి కూర ఎలా ఉందో. ఈ కూర బగారా రైస్లోకి అన్నిట్లోకి బాగుంటుందండి. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్లు చేసుకోవట్లేదండి. లైక్ కూడా చేయండి. Thank you అండి.